నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో జ చేరడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి కానీ, నేను బీజేపీ పార్టీలో ఉన్నాను. బీజేపీ పార్టీలో జరుగుతున్న పరిస్థితులు కానీ చూస్తే నాకే చాలా బాధ అనిపించి రాష్ట్ర బీజేపీ పరిస్థితి చూస్తుంటే చాలా అధ్వానంగా తయారైంది. ముఖ్యంగా ఈరోజు బీజేపీ పార్టీ తెలుగుదేశం పార్టీకి ఏబిసి టీం లాగా తయారైంది. ఈరోజు బి టీంలో జనసేన పార్టీ ఉంది, సి టీమ్గా బీజేపీ పార్టీ తయారైంది. ఎక్కడ పొత్తుల్లో పొత్తులు పొత్తుల కోసం పాకులాడుతున్నారు తప్ప కార్యకర్తలు కానీ పార్టీ కానీ అభివృద్ధి చెందాలని ఎవరే కానీ ఆలోచించట్లేదు. సో ఇంకా బీజేపీలో ఆంధ్రప్రదేశ్లో మనం ఉంటే మనుగడ ఉండదు, కార్యకర్తలని కాపాడుకోలేని పరిస్థితి. అందువల్ల ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ పథకాలు అయితేనేమి, స్కూల్స్ డెవలప్మెంట్స్ అయితేనేమి, హాస్పిటల్ డెవలప్మెంట్స్ అయితేనేమి, అండ్ ముఖ్యంగా పెన్షన్స్ కానీ అవి వాలంటరీ సిస్టమ్ ద్వారా పెన్షన్స్ ప్రతి ఒక్కరికి ఏం కావాలా అనేది వాలంటీర్ ద్వారా జరుగుతున్న విధానం కానీ నచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. రేపు ఈరోజు ముఖ్యమంత్రి గారు మాకు చెప్పింది ఒకటే ఒకటి, రేపు అత్యంత మెజార్టీతో ఆళ్లగడ్డలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరాలనేది సార్ మాకు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మేము పనిచేసి రేపు ఆళ్లగడ్డ అభ్యర్థిని అదేవిధంగా నా నానిని అత్యంత మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి తెలియజేసి ఈరోజు రావడం జరిగింది పార్టీలో.
మీ రాజకీయ భవిష్యత్తు మీద ఏమైనా హామీ ఇచ్చారా సార్? ఏంటి నెక్స్ట్ ఏమైనా పోస్టులు కానీ ఎట్లా ఉన్నా?
డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు సార్ నన్ను ఖచ్చితంగా చూసుకుంటానని మాట్లాడడం జరిగింది. దాని మీద కాన్ఫిడెన్స్తోనే మేము పోతున్నాం ముందరికి. మేము ఎలా పని చేయాలనేది మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఆ పని చేస్తాం, మిగతాది సార్ చూసుకుంటారనే మా నమ్మకం మాకుంది.